అమ్మా అనో అయ్యో అని అంటాం, అంతేనా? అంటే కష్టం వస్తే అమ్మనో నాన్ననో తలుచుకోవడం అనేది మన జీవలక్షణం. కానీ మన అమ్మా నాన్న కొంతకాలం ఉంటారో తర్వాత ఉండరు. మరి ఎల్లప్పటికీ ఉండే అమ్మా నాన్న మన ముత్తాతల తాతల నుంచి మన మునిమనవల వరకు ఉంటూ మనం చూసుకునే అమ్మా నాన్న ఎవరు? పార్వతీ పరమేశ్వరులు, అంతేనా? అలాంటి పార్వతీదేవి ఒకసారి పరమేశ్వరుణ్ణి అడిగింది, స్వామి భూలోకంలో ఇంతమంది జనం ఉన్నారు కదా, వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు, అల్ప ప్రయాసతో మహత్తరమైన ఫలితాన్ని ఇచ్చే ఏదైనా ప్రక్రియ వ్రతం కానీ ఏదైనా ఉందా అని పార్వతీదేవి అడిగింది. చూడండి, ఆ తల్లికి బిడ్డల మీద ఉన్న ప్రేమ. అల్ప ప్రయాసట అంటే తన బిడ్డలు ఎక్కువ కష్టపడకూడదు, కానీ అనల్పమైన ఫలితం రావాలి, అలాంటిది ఏది ఉంది? అప్పుడు పరమేశ్వరుడు షోడశ సోమవార వ్రతం అని ఒకటి ఇచ్చారు. ఎంతో మంది అది చేసి మేము ప్రయోజనాల్ని పొందాము అని చెప్తుంటే చాలా సంతోషం వేస్తుంది చూసి. అలాగనే షోడశ సోమవార వ్రతం కూడా చాలా శక్తివంతమైనది. అందుకని అది ఎలా చెయ్యాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇది మార్కండేయ పురాణం నుంచి వచ్చింది. ఇంతకీ ఇది ఎప్పుడు చేయొచ్చండి అంటే ఏ సోమవారమైనా మొదలుపెట్టి అక్కడి నుంచి 16 సోమవారాల పాటు చేయాలి ఈ వ్రతం. చాతుర్మాస్యంలో కానీ చేయగ.